Hello hi friends, today మనం upma recipe ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ బాండ్లు పెట్టుకొని పావు కిలో ఉప్మా రవ్వ బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా బాగా ఫ్రై అయ్యేదాకా చేసుకుని పక్కన తీసుకోవాలి. అలా పక్కకు తీసుకున్నాక మనం ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, 1 టమోటో, పచ్చెనపప్పు, మినపప్పు, కొద్దిగా 1 ఎండుమిర్చి తీసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు మనం చూపించాం కదా, అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటే ఆనియన్స్ మంచిగా వేగుతాయి. ఆనియన్స్ బాగా వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా అనేది వేసుకోవాలి. ఈ స్టేజ్లో టమోటా వేసుకున్నాక టమోటా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇప్పుడు టమోటా వేసిన కదా, బాగా మంచిగా ఫ్రై అయ్యాక టమోటా వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా వచ్చాక అప్పుడు మనం 1 గ్లాస్ రవ్వకి 2 గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. బాగా బాయిల్ అయ్యాక ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చెక్ చేసుకొని ఈ మెథడ్లో సాల్ట్ అనేది చెక్ చేసుకున్నాక మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి ఆ వాటర్ని. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే upma recipe. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఇలాగే ట్రై చేయండి. Okay friends, like, share, comment, please subscribe.